ముప్పై ఎనిమిదో డివిజన్లో వైసీపీ ఇంటింటి కార్యక్రమం చేస్తున్నాం మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా సంక్షేమం అభివృద్ధి ప్రశాంత అనంతపు కోసాలని మేము అందరూ జరుగుతుంది ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన ఉంది ఎన్నిసార్లు ఎందుకు వస్తున్నారు మీరు మేము ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఎప్పుడో ప్రతి కూడా చెప్పడం జరుగుతుంది ఈరోజు ఇంటి వద్దకి పరిపాలన తెచ్చిన ఘనత ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వై జగన్ రెడ్డి గారు అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి సచివాలయ వ్యవస్థ కానివ్వండి ఉదయం ఆరు గంటలకే ఒకటో తారీఖు పెన్షన్ అందించడం కానివ్వండి ఇంటి వద్దకే జగనన్న ఆరోగ్య సురక్ష కానివ్వండి అమ్మఒడి ఆసరా చేయూత అనేక పథకాలు ఈరోజు ఇంటి వద్దకి చేస్తున్న ఘనత దేశ చరిత్రలో ఉన్నవంటే కూడా అది మన గౌరవ ముఖ్యమంత్రి వై జగన్ రెడ్డి గారు కానీ ఈరోజు ప్రతిపక్షాలు అనేక కుట్రలు చేస్తున్నారు మేము ఇచ్చిన పథకాల కన్నా ఎక్కువ ఇస్తాం వీళ్ళు ఇచ్చేటట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు గెలిచి లేదు ప్రజలు ఎవరు నమ్మరు ఈరోజు అనేక పథకాలు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ గారు ఎక్కడ కూడా ప్రపంచాలకి తావు లేకుండా విపక్ష లేకుండా నేరుగా ఇంటికే డీబీటీ ద్వారా అందిస్తున్న ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలా గత పాలనలలో ఏ విధంగా వీళ్ళు పరిపాలన ఇచ్చారు ఈ ఐదు సంవత్సరాలు మన గౌరవ శాసనసభలో అనంతరం జామెడ్డి గారు ఏ విధంగా పరిపాలన ఇచ్చారు ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎప్పుడు జరిగిన అభివృద్ధి దాదాపుగా పన్నెండు పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం చేసినాం ఈరోజు ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటాయి మన రబీ పెట్రోల్ బంక్ నుంచి నాగలగట్ట వరకు కోటి నలభై లక్షల రూపాయలతో దీన్ని కూడా స్పెషల్ బ్రాండ్స్ కూడా ఇంపించడం జరిగింది ఈ కోవిడ్ నగర్లోనే దాదాపుగా మూడు నుంచి మూడున్నర కోట్ల వరకు ప్రతి ఒక్క స్థలంలో కూడా గత పాలనలో ఎప్పుడూ చేయని విధంగా ఈరోజు గౌరవ శాసత్వాలు అందరూ కూడా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలు ఈరోజు కేటాయించే కనపడ గౌరవ శాస్త్రులు అనంత రెడ్డి గారు ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించాలి దీనికన్నా ముఖ్యంగా ఏమంటే ఎప్పుడు కూడా అనంతపురంలో ఎక్కడ కూడా ఏ చిన్న గొడవలు కూడా ఈ ఈరోజు ఐదు ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఖనపురం గౌరవ శాస్త్రులు అనంత విక్రమ్ రెడ్డి గారు మొన్న ముప్పై రోజుల కింద వచ్చిన తగ్గుబాటి ప్రసాద్ గారు వచ్చినప్పటి నుంచి కూడా ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ఒక గమనించాలా ఎప్పుడో హైదరాబాద్లో ఉంటారైనా అనంత రెడ్డి గారు ఎప్పుడు ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటారు ఏ సమస్యలను ఆయన పరిష్కరిస్తారు ఇవన్నీ కూడా ప్రజలు గమనించి మే పదమూడో తారీఖున పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి మా గౌరవ అనంత అనంత్ రెడ్డి గారికి శంకర్నారాయణ ఎంపీ గారికి ఖచ్చితంగా మేము అందరూ మద్దతు తెలుగు నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్సీ ఎక్బార్ గారు అనంతపురంలో ప్రెస్ పెట్టి చెప్పడం జరిగింది టీడీపీ అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్కి దోహాలు ఏదంటున్నారు ఆ దోహాలు మరి మీరు ప్రధానమంత్రి మోడీ గారితో చెప్పించవచ్చు కదా ఈరోజు మన రాష్ట్రంలో దివంగ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్లే ఈరోజు మనకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిం అని వచ్చిన విషయం మనందరికీ తెలుసు అదే దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళి వెళ్తున్న విషయం కూడా మేము మనం అందరం చూస్తున్నాము ఈరోజు టీడీపీ బీజేపీ జనసేన వాళ్ళు బీజేపీ నాయకులు అమిత్ షా గారు కానివ్వండి నరేంద్ర మోదీ గారు కానివ్వండి తెలంగాణలో కిషన్ రెడ్డి గారు కానివ్వండి అనేకసార్లు చెప్తున్నారు రిలీజియన్ రిజర్వేషన్ పైన ఖచ్చితంగా మేము తీసిస్తాం ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ కూడా మేము అధికారంలోకి తీసేస్తాం అనేది చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఇక్బాల్ గారు ఏమన్నారు నిన్న ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది ఆర్టికల్ సిక్స్టీన్ అనేది మన పరిధిలో ఉంటుంది దీన్ని ఖచ్చితంగా మేము అమలు ఉంటున్నారు ఈరోజు పది సంవత్సరాలుగా మోడీ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది అధికారంలో ఉంది వాళ్ళు పదహారు స్టేట్స్ ఉన్నాయి వాళ్ళు ఎందుకు అక్కడ కూడా అన్ని చోట్ల అమలు చేయలేదు యూపీ కానివ్వండి మహారాష్ట్ర కానివ్వండి గుజరాత్ కానివ్వండి వాళ్ళు అమలు చేయొచ్చు కదా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నారు వాళ్ళు కూడా అప్పుడు అమలు చేసేవాళ్ళు అనుకోవచ్చు ఈరోజు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇంకా ఇంప్లిమెంట్ చేసుకపోతుంటున్నా కోర్టులకు వెళ్ళి కోర్టుకు వెళ్ళి అనేక అడ్డంకులు సృష్టించేది టీడీపీ నాయకులు ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి ఇక్బల్ గారు కూడా మనకు గౌరవ ముఖ్యమంత్రి వైజం రెడ్డి గారు గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చినారో కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా ఆ రోజు ఆయన హిందూపుడు ఇన్ఛార్జ్గా చేసి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేగా ఆయన ఓడిపోతే మళ్ళీ ముస్లిమ్స్కి ఇంపార్టెన్స్ చేయాలని చెప్పి ఎమ్మెల్సీగా కూడా చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వైజం గారు ఆ ఎమ్మెల్సీ టూ ఇయర్స్లో అయిపోతే మళ్ళీ దాన్ని రెన్యువల్ చేస్తే ఇంకోసారి కూడా చేసిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైజాగ్ రెడ్డి గారు అవకాశ రాజకీయాల కోసం పార్టీలు ఇది సరికాదు ఆ రోజు గుంటూరులో దేశద్రోహం కేసు పెట్టిన టీడీపీ పార్టీలో పోయి ఎలా చేస్తానని నేను ఆయన ప్రశ్నిస్తున్నాను అదేవిధంగా ముస్లిం మైనార్టీలతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక మంచి పదవి ఇన్ని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి పార్టీలో నిరపొయి ఎలా చేరుస్తానని కానీ నేను అందరినీ ప్రశ్నిస్తున్నాను ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా వీళ్ళు ఊరికే ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి ఏ మాటలు మాట్లాడమని చెప్పి చెప్తున్నారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా కంటిన్యూ చేస్తామంటున్నారు మీరు కంటిన్యూ చేసేటట్లయితే మీరు మోడీ గారు కానివ్వండి అమిత్ షా గారు కానివ్వండి కిషన్ రెడ్డి గారు వాళ్ళే చెప్పచ్చు కదా వాళ్ళు చెప్పండి మీరు ఎట్లా చేస్తారు కానీ ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు నెల్లూరులో ఏ విధంగా అయితే చెప్పారు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని ఏ విధంగా ఇప్పుడు కొనసాగిస్తానో దాన్ని అలాగే కొనసాగిస్తూ వస్తామంటే చేసుకుంటూ ముస్లిం మైనార్టీలందరూ కూడా ఈరోజు అంతా పదవులు కానివ్వండి ఇంపార్టెన్స్ కానీ ఇచ్చిన ఘనత కూడా ఎవరైనా ఉంటే మన గవర్నమెంట్ వైద్య జగన్మెంట్ వీరందరూ ఖచ్చితంగా ముస్లిం ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చి